ప్రైజ్ the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపా వాక్యాన్ని తెలుగులో చూద్దాము. పాస్టర్ గారు ఈరోజు యెషయా గ్రంథం యాభై మూడు ఐదులో చెప్పిన విధముగా ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుతు కలిగెను అనే వాక్యాన్ని తీసుకుని పాస్టర్ గారు అంటున్నారు, ఆయనని ఎలాగైతే ప్రతి ఆయన పైన పడిన ప్రతి దెబ్బ వాళ్ళు కొరడాలతో కట్టారు. ఆ కొరడాలకి మనం చూసినట్లయితే కొన్ని సినిమాల్లో చూపిస్తారు, ఇట్లా మీ ఇట్లా ముళ్ళుల్లాగా ఉండి అట్లా కొట్టినప్పుడు ఆయన శరీరం కూడా బయటికి వచ్చిందని మనం చూస్తూ ఉంటాము. అలాగా ఆయన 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 ఇష్టపడి మన కోసము ఆయన శరీరం పైన ఆ ఆ దెబ్బలు పొందాడు. ఎందుకంటే ఈరోజు నిన్ను నన్ను ప్రతి ఒక్క విధమైన పాపం నుండి కావచ్చు, లేకపోతే ఏదైనా అస్వస్థత నుంచి కావచ్చు, మనల్ని విడుదల పొంద పొందడానికి విడి విడిపించడానికి దేవుడు యేసు ప్రభు ఆయన శరీరంపై అది పొందాడు అని పాస్టర్ గారు చెప్తా ఉన్నారు. అంతేకాకుండా దుష్టుడు ఉండేసి చెప్తా ఉంటాడు, కొన్ని అబద్ధాలు వాడు మీకు చెప్తా ఉంటాడు. ఆయన మీకు ఏం చేశాడు, ఆయన మిమ్మల్ని స్వస్థపరచడానికి ఆయనకి మీకు ఇష్టం లేదు, ఆయనే మీకు ఈ అనారోగ్యాన్ని ఇచ్చాడని మీరు చెప్తా ఉంటారు. అవన్నీ ఏమి మీరు నమ్మొద్దు అని పాస్టర్ గారు చెప్తున్నారు. సిలువలో ఆయన మన కోసము ఒకటేసారి పా గతించిన తప్పులు కావచ్చు, ఇప్పుడు జరు చేసిన తప్పులు కావచ్చు, భవిష్యత్తులో మనం ఏవే చేయబోయే తప్పులు కావచ్చు, ప్రతి దానిని కూడా ఆయన ఆల్రెడీ సిలువలో మన కోసం వెల చెల్లించి ఉన్నారు. ఆయన పొందిన దెబ్బల చేత మనం విడిపించబడ్డాము అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఇంకా మీరు చూసినట్లయితే యెషయా గ్రంథం యాభై మూడు పదిలో కూడా చూడండి, ఆయన నల అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను అని మనం చూస్తాము. దేవుడు తన ప్రియ కుమారుణ్ణి మన కోసం ఇష్టముగా ఆయన ఎంతో ప్రేమిస్తాడని వాక్యం చెప్తుంది. తన కుమారుని, అట్లాంటి కుమారుని కూడా మన కోసం ఆయన అట్లాంటి పరిస్థితిలోనికి తీసుకొని వచ్చాడు కదా. అది మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను అడిగాను దేవుణ్ణి, ఎందుకు ప్రభువా మా కోసం ఇలా చేశావు? నేను అడిగిన అడిగినప్పుడు అప్పుడు ఒకరోజు నేను ఇట్లాగా వెళ్తూ ఉన్నాను. నేను నా భార్య నా బిడ్డ కలిసి బయటికి వెళ్ళాము, షాపింగ్ సెంటర్కి వెళ్ళాము. అక్కడ మా కార్ పార్క్ చేయడానికి అక్కడ దగ్గరలో ఎక్కడ మాకు ప్లేస్ లేకపోతే కొంచెం దూరంగా పార్క్ చేసి షాపింగ్కి వెళ్ళిన తర్వాత తెలియకుండానే మేము చాలా వస్తువులు కొన్నాము, చాలా షాపింగ్ చేసాము. ఒక ఒక చేతిలో అన్ని బ్యాగ్స్ ఉన్నాయి. అయితే నా బిడ్డ రెండు సంవత్సరాలు ఉంటాయి తనకి. సడన్గా తను స్లీపీగా ఉండి టైర్డ్ అయిపోయి నన్ను ఎత్తుకో అన్నప్పుడు నేను తనని ఒక చేతి మీద వేసుకున్నాను. అలా ఎత్తుకోగానే తను వెంటనే నిద్రపోయింది. నిద్రపోయినప్పుడు అక్క అప్పుడు నాకు తెలిసింది మేము మా కార్క్ని ఎంత దూరంలో పార్క్ చేసామో అని. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే నాకు చాలా కష్టంగా అనిపించింది. తనని మోస్తూ ఉన్నప్పుడు తను చాలా క్యూట్గా చబ్బీగా ఉంటుంది. తనని అలా మోస్తూ ఉన్నప్పుడు నా చేతులు కూడా ఏదో సూదులతో గుచ్చినట్లుగా నాకు అట్లా నొప్పి వచ్చింది. అప్పుడు దేవుడు వాక్యం నాకు గుర్తు చేశాడు, చూడు నువ్వు నీ ప్రియమైన నీ నీ కుమార్తెను నువ్వు ఎంతగానో ఇష్టపడతావు కాబట్టి నీకు అంత బాధగా ఉన్నా కూడా నువ్వు అనుకుంటే నీ బిడ్డను నడిపించుకొని తీసుకువెళ్ళవచ్చు. కానీ తను ఆల్రెడీ బాగా డీప్గా స్లీప్లో ఉంది కాబట్టి తనని బాధ పెట్టడం నీకు ఇష్టం లేక నువ్వు ఎలాగైతే నీ కారు వరకు అంతే నీ బిడ్డను నడిపించుకుంటూ తీసుకువెళ్ళావో నేను కూడా అంతే మిమ్మల్ని ఎంతగానో ప్రేమించాను కాబట్టి దానికోసం నేను నా ప్రియ కుమారుని కూడా సిలువలో దెబ్బలు పొందడానికి నేను అనుమతించాను అని పాస్టర్ గారు చెప్తా ఉన్నారు. అని అని దేవుడు నాతో నా హృదయంలో ఈ వాక్యాన్ని పెట్టాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఆయన కోసము, ఆయన మన కోసం ఎంతో నలగగొట్టబడ్డాడని వాక్యం మనకి చెప్తా ఉంది. మనము మన కోసము ఎప్పుడు కూడా ఆయన, అంతేకాకుండా ఒకటో వచనంలో కూడా యాభై ఒకటి యాభై మూడు ఒకటిలో చూ చూసినా కూడా మనము తెలియజేసాం, యెహోవా మన కోసము ఎవరినైనా బలపరచబడును. ఆయన మన ఆయన మనల్ని ప్రతి విధమైన వాటి నుంచి విడిపించటానికి ఆయన ఎంతో ఇష్టంగా ఉన్నాడని వాక్యం చెప్తా ఉంది. ఆయన ఇష్ట ప్రకారమే తన ప్రియకుమారుని పంపించాడు. ఎందుకంటే నిన్ను నన్ను ఈ పాపం నుంచి విడిపించటానికి మనల్ని ఎంతగానో ఆయన ప్రేమిస్తున్నాడు. ప్రతిదీ మనకి ఉచితంగా ఇవ్వటానికి ఇప్పుడు ఆయన మన కోసము సిలువ మీద కొట్టబడింది కూడా మనం విశ్వాసంతో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన నమ్మటం నమ్మటము చాలు కదా. దానికోసం ఆయన కోసం మనం ఏది చేయాల్సిన అవసరం లేదు. మన కోసం ఆయన కోసం మనం ఏది ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇదంతా దేవుడు మనకు ఉచితంగా ఇస్తాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు మీకు ఇటువంటి ఒక నమ్మకము, ఒక అష్యూరెన్స్ ఖచ్చితంగా ఇది జరుగుతుంది మీ జీవితంలో, మీరు ఈ అస్వస్థత నుంచి విడిపించుతారు అనే ఒక నమ్మకాన్ని మీరు మీ మనసులో నాటుకోండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. అంతేకాకుండా ఆయన ప్రియకుమారుని మనల్ని ఎంతగానో ఆయన ప్రేమించి తన ప్రియకుమారుని మన కోసం శిలువ మీద కొట్టడానికి కూడా ఆయన అంటే ఆయన మన ఆయన ప్రియకుమారుని శిలువ మీద దెబ్బలు పొందటానికి కూడా ఆయన అనుమతించినప్పుడు మనం ఇంకే ఏదైనా పరిస్థితుల్లో ఇంకేదైనా అడిగినా కూడా ఆయన మనకి ఉచితంగా ఇవ్వకుండా ఎందుకు ఉంటాడు అని పాస్టర్ గారు అంటున్నారు. పాస్టర్ గారు చెప్తున్నారు, దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి ఆయన మీకోసము పరలోకములో ఉన్న గొప్ప నిధిని, అంటే యేసు ప్రభు లాంటి గొప్ప వారిని మన కోసం ఈ భూమిపై పంపించారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. అంతగా దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. అంతగా దేవుడు మీకోసము నూతనమైనది, అది ఎప్పటికీ దానికి అది తరిగిపోనిది, ఎప్పటికీ అది కుళ్ళిపోనిది, ఏదైనా కావచ్చు, అది ఎటర్నల్ అనమాట. ఇంకెప్పుడు అది జీవితాంతము ఆ ఆ గొప్ప బహుమతి మన కోసం అంతే ఉంటుంది, అది ఎక్కడికి తొలగిపోదు. భూమి ఆకాశములు గతించిపోయిన నా వాక్యం గతించిపోదు అన్నట్లుగా దేవుడు మన కోసము, యేసుప్రభు మన కోసం సిలువలో చేసినది ఎప్పటికీ అది అంతే శాశ్వతంగా ఉంటుంది. దాని ద్వారా మనం ప్రతి విధమైన వాటి నుంచి విడుదల పొందొచ్చు అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి ఈరోజు మీరు దేనికోసం, ఎటువంటి ఒక గిఫ్ట్ కోసం, ఒక ఉచితంగా మీరు ఏ దేవుడి నుంచి పొందాలని ఆశపడుతున్నారు? మీకు ఫినాన్షియల్గా ఏదన్నా బర్డెన్గా ఉంది అంటే ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా? మీకు ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, లేకపోతే శరీరంలో ఏదన్నా బాధ ఉండొచ్చు, లేకపోతే మీ ఇంట్లో కుటుంబంలో ఇంకేదైనా బాధ ఉండొచ్చు, మీరు దేనికోసమైనా ఎదురు చూస్తూ ఉండొచ్చు. మీరు వాటన్నిటినీ అసలు ఆలోచించొద్దు. ఆయన దేవుడు తన ప్రియకుమారునే మన కోసం శిలువ మీద కొట్టబడ్డానికి పంపించినప్పుడు ఇంకెంత గొప్పగా మన కోసం ప్రతిదీ ఫ్రీగా ఆయన ఉచితంగా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయవలసిన పని ఏంటంటే ఆయన వైపు చూసి ఆయన యందు విశ్వాసం ఉంచి దాన్ని పొందుకోండి. వాక్యాన్ని ధ్యానించడం ద్వారా మీరు వాటిని ఉచితంగా పొందుకోండి. ఉచితంగా ఆయన మీకోసము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడని పాస్టర్ గారు చెప్తున్నారు. God bless you all. ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మీరు ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం ద్వారా ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఇంకా కృపావాక్యం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది షేర్ చేయడానికి ట్రై చేయండి. Thank you so much.